Hello everyone, welcome to Varahi Silk. So ఈ రోజు అయితే మనం టిష్యూ ఆర్గంజా sarees collection చూడబోతున్నామండి. చాలా బాగున్నాయి sarees అయితే. దట్ ఇప్పుడు trending లో ఉన్న ఆర్గంజా sarees కానీ స్పేస్ సిల్క్ sarees కానీ లవ్లీగా ఉంటాయి అనమాట. లైట్ వెయిట్లో అద్రిపోయే కలర్స్ అయితే నేను తీసుకొచ్చేసాను. సో మాత్రం డిలే చేయకుండా సో ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న శారీతో స్టార్ట్ చేసేద్దాము. So light pastel colours like చేసే వారికి అయితే సూపర్గా ఉంటుంది. మొత్తం కూడా మనకి వర్టికల్ ప్యాటర్న్లో లైన్స్ అనేది ఇచ్చారు. స్మాల్ లైన్స్ లాగా జరీతో వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా ఆర్గంజా sarees అంటే అందరికీ తెలుసు, చాలా చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. అండ్ కమింగ్ టు బార్డర్, మొత్తం కూడా జరీ లైన్స్తో పాటు మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. అది కూడా మల్టీ కలర్స్తోని along with small leaves. And coming to pallu, floral pallu వస్తుందండి. కడీ పైన మనకి బార్డర్లో ఎటువంటి క్యారీ చేస్తారో ఫ్లోరల్ స్లీవ్స్ కానీ పళ్ళులో కూడా మనకి అలానే వస్తుంది. ఈ శారీకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు, which is in cream colour. And ఈ లవ్లీ శారీ price వచ్చేసి two thousand ninety nine rupees only. దీంట్లో ఇంకా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయన్నాను కదా, చూద్దాం. ఎస్, దీంట్లోనే మనం డార్క్ గ్రే కలర్ చూస్తున్నామండి. యాక్చువల్లీ మనకి ఆర్గంజా sarees కానీ టిష్యూ sarees కానీ ఇవన్నీ కూడా మనకి డ్యూయల్ షేడ్ లాగా కనిపిస్తాయి అనమాట. ప్యాటర్న్ అంతా సేమ్ వస్తుందండి. దీంట్లోనే మనం కలర్ ఆప్షన్స్ చూస్తున్నాం. సో నెక్స్ట్ వన్ చూద్దాం. Yes, it's a mauve colour saree అండి. Very rare colour combination too. So ఇది వచ్చేసి మనకి కాంబినేషన్లో వచ్చింది, టీల్ బ్లూ అండ్ అలాగే మావ్ కలర్ కాంబినేషన్లోని. ఇది కూడా ప్యాటర్న్ సేమ్ వస్తుంది. లైన్స్ అండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్లోనే మనకి ఇలాగా ఫ్లోరల్ ప్యాటర్న్లో బార్డర్ అనేది క్యారీ చేశారు. price వచ్చేసి just two thousand ninety nine rupees only. Yes, ఇది కూడా మనకి డ్యూయల్ షేడ్లోనే కనిపిస్తుందండి. Mustard yellow and green colour కాంబీలో వచ్చిందనమాట. మొత్తం ఇదంతా కూడా గ్రీన్ కలర్ మనకి బార్డర్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా vertical pattern lines and floral print అనేది ఇచ్చారు. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లోనే and lovely colour options too. So బ్లూలోనే మనకి డార్క్ అండ్ అలాగే లైట్ కలర్ కాంబినేషన్లో శారీ చూస్తున్నాము. సో బ్లూ అండ్ అలాగే మనకి ఇలాగా వైలెట్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది కూడా మనకి చాలా బాగుంది, లైక్ డ్యూయల్ షేడ్ లాగా కనిపిస్తుంది sarees అన్నీ కూడా. అండ్ ఏదైనా పార్టీస్ కదా అటెండ్ అవ్వాలి అండ్ సింపుల్ లుక్లో కావాలనుకున్నప్పుడు ఇటువంటి sarees మనం ప్రిఫర్ చేయొచ్చు. Yes, lovely tissue organza sarees collection చూసేసాము. ఇంకా దీంట్లోనే మీకు చాలా కలర్స్ కావాలన్నా వేరే ప్యాటర్న్స్లోనే అండ్ అలాగే వేరే కలెక్షన్స్లో కావాలన్నా విజిట్ చేసేయండి మన వారాహి సిల్క్స్కి, which is located at Jubilee Hills and K P H B two.